Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి, చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయే కల్లుప్పుతో ఈ పరిహారం చేసినప్పుడు మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కష్టాలలో అప్పుల బాధ అనేది కూడా మనకు కష్టమే కదండి. ఆ అప్పుల బాధ కూడా మనకు కంటికి తెలియకుండా కరిగిపోతాయన్నమాట. అలాంటి కల్లుప్పు పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఎందువల్లంటే మనకు ఈ యొక్క కల్లుప్పు పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందండి. అంతేకాకుండా ఇందులో ఒక అమ్మవారి, వారాహి అమ్మవారి ఒక మంత్రం కూడా ఉంటుంది. ఇది చెప్పుకుని మనం కల్లుప్పుతో ఈ పరిహారం చేసినప్పుడు మీకున్న అప్పుల బాధ నుంచి పూర్తిగా విడుదలవుతారు. అంతేకాకుండా కష్టాలు ఏదైతే తొలగిపోవాలి అనుకుంటారో ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎందువల్లంటే మనకు చైత్ర పౌర్ణమి చాలా పవర్ఫుల్ అయిన రోజు. ఈరోజు హనుమాన్ జయంతి కూడా మనకు ఉంది. పౌర్ణమి రోజున, అమావాస్య రోజున, పంచమి, అష్టమి ఇలాంటి రోజుల్లో మనం ఏదైతే చేస్తామో దానికి తగ్గ ఫలితం చాలా పవర్ఫుల్గా మనకు వచ్చి చేరుతుందన్నమాట. మన కష్టాలు పోవాలని చేస్తే కష్టాలు పోతాయి. అలాగే మనకు డబ్బు రావాలి, ఆనందం రావాలి అని కొన్ని రోజులు చేస్తే అలాగే వస్తుందన్నమాట. ఎందువల్లంటే కొన్ని కొన్ని రోజులు మంచి రోజులు చేసేది మనకు మన బంధువులు చుట్టాలు కూడా చేయరని ఒక సామెత అనేది ఉంటుంది. అందులో భాగంగానే ఈ పరిహారం అన్నమాట. ఇక ఈ కల్లుప్పు పరిహారం ఏంటి, పరిహారం ఎప్పుడు చేయాలి, అలాగే అమ్మవారి మంత్రం ఎలా పఠించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పౌర్ణమి అనేది మనకు ఈరోజు శనివారం అనేది పూర్తిగా ఉంది కాబట్టి రాత్రి పన్నెండు గంటల లోపల కూడా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. మనకు ఎలాంటి ఖర్చు అనేది లేదండి. ఒకే ఒక పిడికెడు లేదా ఒక స్పూన్ కల్లుప్పు ఉంటే సరిపోతుంది. దీనికోసం మనం సపరేట్గా షాప్కి వెళ్ళి కొత్తగా కల్లుప్పు కొనుక్కొచ్చుకోవాలి అనేది ఏం లేదండి. నార్మల్గా మనం వంటలోకి వాడుకునే ఇంట్లో ఉండే కల్లుప్పు అనేది చాలు. ఇది ఆడ మగ చిన్న పెద్ద ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇక మనకు పౌర్ణమి అనేది సాయంత్రం ఒక ఆరున్నర నుంచి చంద్రుడు పరిపూర్ణంగా ఉంటాడు. ఆ వెన్నెల కిరణాలు పడతాయి కాబట్టి మనం ఆరున్నర నుంచి రాత్రి పన్నెండు గంటల లోపల కూడా ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చు. ఇందుకు కావాల్సింది మనకు ఒక స్పూన్ కల్లుప్పు లేదా ఒక పిడికెడు కల్లుప్పు అనేది మాత్రమే చాలు. మీరు ఈ కల్లుప్పు అనేది మీ కుడి చేత్తో తీసుకోండి. చక్కగా ఒక దగ్గర కూర్చోండి. ఒక పీట అయినా వేసుకొని లేదా ఒక టవలో లేదా ఒక క్లాత్ వేసుకొని కూర్చోండి. లేదు కింద కూర్చోలేము అనుకున్న వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, లేదా కొంతమందికి నడువుల నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు కింద కూర్చోలేము అనుకున్న వాళ్ళు చక్కగా కుర్చీలో అయినా సరే కూర్చొని మీరు ఇంకా ఒక పది నిమిషాల వరకు, ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఏ ఒక్క పని అనేది లేకుండా ప్రశాంతంగా అనేది కూర్చోండి. తూర్పు దిశ అనేది కూర్చొని ఈ కల్లుప్పు చేతిలో పట్టుకున్నారు కదా, కల్లుప్పుని చక్కగా పిడికిడితో మూసి ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్న ఈ వారాహి అమ్మవారి మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు మీరు చెప్పుకోవాలన్నమాట. చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అండి. కాబట్టి ఈ యొక్క మంత్రం వల్ల మీకు కల్లుప్పు వల్ల కల్లుప్పు చేతిలో పట్టుకొని చెప్పుకున్నందువల్ల మీకున్న కష్టాలన్నీ కూడా అమ్మవారు పటాపంచలు చేస్తారు. అదేవిధంగా మీ కష్టాలే కాదండి, కష్టాలకి మించి అప్పు అనేది ఎంతో ఇబ్బందులు పెడుతూ ఉంటుంది మనల్ని. ఈ అప్పుల బాధలు కూడా తొలగిపోవటానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అమ్మవారి మనం చేతిలో పిడికెట్లో కల్లుప్పు పెట్టుకొని చెప్పుకోవాల్సిన వారాహి అమ్మ మంత్రం ఏంటి అంటే, ఓం ఐం క్లౌం శివశంభు వారాహి వావా స్వాహ. ఓం ఐం క్లౌం శివశంభు వారాహి వావా స్వాహ. ఓం ఐం క్లౌం శివశంభు వారాహి వావా స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని ఐదు నుంచి పది నిమిషాల వరకు చెప్పుకోండి. ఎంతసేపు వీలైతే. ఒక కౌంటింగ్ అనేది ముఖ్యం కాదండి. మనస్ఫూర్తిగా మీ యొక్క బాధలు అన్నీ కూడా తీరిపోవాలని మన వారాహి అమ్మ దగ్గర పరిపూర్ణంగా వేడుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు చెప్పుకోండి. ఇలా కొద్దిసేపు చెప్పుకున్న తర్వాత, లేదంటే అలారంలో మీరు ఫోన్లో వచ్చి టైమింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక ఐదు నిమిషాలు లేదా ఒక పది నిమిషాలు మీకు ఎంతసేపు వీలవుతుందో అంతసేపు అనేది మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకొని చెప్పుకోండి. అలాగా చెప్పుకున్న తర్వాత ఆ చేతిలో ఉన్న ఆ కల్లుప్పు ఆ కల్లుప్పుని ఒక గ్లాసు నీటిలో అనేది వేసేయాలి. ఒక గ్లాసు నీటిలో అనేది వేసి స్పూన్ పెట్టి చక్కగా కలిపేయండి అనమాట. ఆ మొత్తం ఉప్పు కూడా మీరు వేసిన ఉప్పు అంతా కూడా చక్కగా కరిగిపోవాలి. ఆ కరిగేటప్పుడు మీ యొక్క కష్టాలు, మీకున్న అప్పులు మొత్తం కూడా కరిగిపోవాలి, లేకుండా పోతాయి. అంతా బాగా చక్కగా కలిపేసుకోండి. మీరు కూర్చునేటప్పుడు ఒక గ్లాసు నీళ్లు కూడా పక్కన పెట్టుకోండి. ఇలా కలిపేసుకొని తర్వాత వాటిని షింక్ ఏమి సామాన్లు ఏమీ లేకుండా చూసి షింకులు అనేది పోసి అలాగే మీ చేతులు కూడా కడిగేసుకోండి అనమాట. మీకున్న కష్టాలు కానివ్వండి, బాధలు కానివ్వండి, దుఃఖాలు కానివ్వండి, చెడు కానివ్వండి, అదేవిధంగా అప్పుల బాధతో చాలామంది సఫర్ అవుతుంటారు. ఆ అప్పుల బాధ కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, మొత్తం కూడా తొలగిపోయి మీకు అంతా శుభం అనేది అమ్మవారు కల్పిస్తారు. ఈ పౌర్ణమి రోజున చేయండి. అదేవిధంగా ఇలా చేసినప్పుడు తప్పకుండా ఆ తల్లి కరుణా కటాక్షాలతో మీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున ఈ సులభమైన ఉప పరిహారం మీ కష్టాలు తొలగిపోవాలి, మీ అప్పులన్నీ కూడా తీరిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటే, నచ్చిందే అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.